రాగిసంగటి, మజ్జిగ ఈ కాంబినేషన్ అమృతం కదా. శరీరానికి తిరుగులేని శక్తినిచ్చే ఆహారం, ప్రాచీన కాలం నాటి శక్తివంతమైన ఆరోగ్యకరమైన సాంప్రదాయ భోజనం. ఉదయం పూట రాగిసంగటి, మజ్జిగ, ఉల్లిపాయ తింటే మధ్యాహ్నం 2 గంటల వరకు ఎంత పనిచేసినా అలసట అనేది ఎరుగదు. ఎన్ని ప్రోటీన్ పౌడర్లైనా, ఎన్ని వందల విటమిన్ క్యాప్సూల్స్ అయినా, ఎన్ని వేల టానిక్కులైనా రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్లో ఒక్క మెతుకు కూడా సరిపోవు. అటువంటి అద్భుతమైన కాంబినేషన్ ఈ ఆహారం. రాగిసంగటి వల్ల శరీరంలో శక్తి పునరుత్తేజం అవుతుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, విటమిన్లు సమపాలలో శరీరానికి అందుతాయి. రక్తాన్ని వృద్ధి చేసి కండరాలకు బిగువును, పట్టును కలిగించేది రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్. శరీరం బరువు పెరగకుండా అపరిమిత శక్తినిచ్చే ఏకైక ఆహారం ఇదొక్కటే. గర్భిణీలకు మంచి పౌష్టికాహారం, రక్తహీనతను అరికడుతుంది. నూనెలు, మసాలాలు, సాసులు లాంటి చెడు చేసే పదార్థాలతో పనిలేని ఏకైక ఆహారం ఇదొక్కటే. మీకు తెలుసో తెలీదో కానీ భారతదేశంలో అనాది కాలంగా ఉన్న ఈ కాంబినేషన్ మన దేశంలోనే కాదు, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లోనూ ఉంది. యూరోప్ దేశాల్లో రాగి పౌడర్ని డబ్బాలో నింపి అమ్ముతారు. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ యుగంలోనూ ఇదే ఆహారం 5 స్టార్ హోటల్స్లో స్పెషల్ డిష్ అయిపోయింది. అది రాగిసంగటి మజ్జిగ కాంబినేషన్ మహత్యం. ఈ కాంబినేషన్ ఫుడ్ విక్రయించే వ్యక్తి ఏమంటున్నాడో మీరు వినండి.
నా పేరు కృష్ణారెడ్డి. నేను అన్ని వ్యాపారాలు చేసినా సార్. నాకు ఇద్దరు కొడుకులు. ఈ అన్ని వ్యాపారాలు ఆడికి జరుగుబాటులో ఉంటూనే ఉంది. ఏముందయ్యా, ఈ వ్యాపారం పెట్టుబడి నుంచి 5 రూపాయల నుంచి గిలాస్ 5 రూపాయల నుంచి అమ్ముకుంటా వచ్చిన. 5 పోయి మళ్ళీ నిదానంగా కొద్ది రోజుల్లో మళ్ళీ 10 రూపాయలు వేసా. 10 రూపాయలు పోయి మళ్ళీ 2-3 సంవత్సరాల్లో మళ్ళీ 15 రూపాయలు వేసా. 15 రూపాయలు మళ్ళీ 20 లాస్ట్ వేసిన. ఏముందయ్యా, రోజు 1000 2000 జరుగుతుంది. నా ఖర్చులు అన్ని పోను ఒక 1000 రూపాయలు మిగులుతుంది.
సమ్మర్ సీజన్
పిల్లకాయలు చదివించుకున్నా. ఇప్పుడు మేము ఇబ్బంది లేదు, పిల్లలు జాబ్ చేస్తున్నారు. ఏమంటే నాకు ఖాళీగా ఉండలేక నా పొట్ట వరకు నా ఫ్యామిలీ నాకు నా జీవన చేసుకుంటున్నా, ఇబ్బంది ఏం లేదు.
దీంట్లో అన్నీ వేయాలంటే కొర్రలు, రాగులు, జొన్నలు వేసి 10 కిలోలు 10 కిలోలు ఆడించుకోవాలి. అంటే ఎక్కువ చేయొద్దు, ఎక్కువ చేస్తే బూజు పోతుంది, మూత మీద బూజు పోతుంది. అదే అప్పు 10 కిలోలు 10 కిలోలు ఆడించుకుంటుంటే వారానికి అయిపోద్ది. మళ్ళీ ఫ్రెష్గా అట్లా చేసుకుంటాను. ఒకసారి బస్తా పట్టించే బూజు పడి పురుగు పడుతుంది. అట్లా ఉండొద్దు. 10 కిలోలు పురుగు. ముందు రైస్ రెండు మూడు మాటలు కడగాల. రైస్ బాగా ఎసురు కాగాల. కాగిన తర్వాత మళ్ళీ రైస్ వేయాల, బాగా ఉడకాల, పాకం రావాల. పాకం వచ్చిన తర్వాత పిండి వేయాల, బాగా చేసుకోవాలి. 15 నిమిషాల దాకా మూత వేసి దమ్ము పినాయి లాగా దమ్ము పట్టాల. మళ్ళీ గంగాళం వేసి విడిగా మజ్జిగ, ఎర్రగడ్డలు, కొత్తిమీర, నిమ్మకాయ ఊరగాయ వేసి అడిగిన వాళ్ళకు వేసుకుంటూ వేయాల.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
నేను ఉదయం 6 నుంచి 1 గంటకు ఏముండదు, అయిపోతుంది.
రోజుకి ఎంతమంది వస్తారు తాగుతున్నారు?
రోజు ఉంటే మనం చెప్పలేము. రోజులో ఒక టైము 1 గంట అయిపోద్ది, 1:30 అయిపోద్ది. ఏమున్నా అరగంట లేట్ అయినా కానీ అంతా అయిపోయించుకొని 1 గంట 1:30 లోపల అయిపోద్ది, మొత్తం అయిపోద్ది.
మొత్తం ఎండాకాలం అయిపోతుంది.
అంటే ఇప్పుడు అన్ని సీజన్ కాబట్టి కొద్ది కొద్ది వేసుకుంటూ ఉంటాం. సీజన్లో ఎండాకాలం బాగా పోద్ది, సీజన్లో బాగా పోద్ది. అది.